సౌందర్యలహరి ఇరవయవ శ్లోకం. కిరంతే మంగేభ్యః కిరణనికురంబామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం క్షమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. జగజ్జనని కరచరణాది అవయము అవయవముల నుండి ప్రసరించు కిరణపుంజము నుండి జనించిన అమృత రసమును వర్షించుచుండు నిన్ను ఏ సాధకుడు చంద్రకాంతి మణిచే నిర్మితమైన దేహము గల ప్రతిమ వలె హృదయమున ధారణ చేసి ధాని ధ్యానించునో ఆ సాధకుడు విషసర్పముల దర్పమును గరుత్మంతుని వలె శాంతింపజేయును.